నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్పేస్తున్నాడండి ఓ మా సుబ్బు దగ్గర ఎరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావు నాకంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి డార్లింగ్ నాకు కాఫీ చెప్పు షా నీ ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా అడగండి థ్యాంక్ యూ జస్ట్ టూ మినిట్స్ యా వడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యూ మ్యారేడ్ లైఫ్ మ్యారేడ్ లైఫ్లో ఎక్స్పెక్టేషన్ సార్ ఏమండి చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారు ఏంటి పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తావు చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా టూ ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ విదౌట్ కిడ్స్ దేస్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ ఏ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వనిపోయాను ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా వైల్డ్గా

సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా

వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారనమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఇంట్లో ఉన్న ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద మనిషి అయినప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి ఇది ఇది బలే ఉంది కదా ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ ఆ దేవా ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకో ఏమైందే స్లిప్ అయ్యారు వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా

తను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మసుబుకి చెయ్యి మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం నాకు సమజైంది నువ్వు ఈసో నేను ఇప్పుడే వస్తా మాట్లాడుకోండి తిండి అది సిగ్గు అని అర్థమైంది ఫస్ట్ మస్తుగా తేను తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు లెక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దటన్వయో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవర్ద నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోట నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నా అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీ ఇస్ ద వన్ అని ఇప్పుడు 20 పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ 10 సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓ టాప్ 10 డిసైడ్ అయితే అందులోంచి టాప్ 1 సెలెక్ట్ చేస్తా అన్నమాట అంతే నీ టాప్ 10 ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ హైదరాబాద్ సెకండ్ అయితే ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ మై టాప్ టెన్ ప్లేసెస్ కజ్రాహో కొడైనా అరకు వెనిస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ సినిమాలు చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తాం ఎలా చెప్తున్నావు సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నాను నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే డోంట్ వరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైక్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చన్ అవుతా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయితే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉండాలంటే కొంచెం డర్టీ మైండ్ ఉండాలి